దేశంలో భూమికి ప్రజలకి స్వతంత్రం లేని యుద్ధం ఎట్లాంటి యుద్ధం, స్వరాజ్యం ఎట్లాంటి స్వరాజ్యం అని అడగగలిగాడు మఖ్దూమ్ మొహియుద్దీన్. స్వరాజ్యానికి, స్వతంత్ర పోరాటానికి ముందే అడగగలిగాడు. ప్రజల స్వేచ్ఛా స్వతంత్రాలు మాత్రమే తెచ్చే యుద్ధమే యుద్ధం, ఆ యుద్ధం తెలంగాణలో నడుస్తుందని ప్రకటించగలిగినాడు మఖ్దూమ్ మొహియుద్దీన్. మఖ్దూమ్ మొహియుద్దీన్ మతం ఏంటి అని నేను అడగను, కానీ నువ్వు విమోచన వాగుతున్న వాళ్ళలారా మీ మతం ఏంటి అని అడుగుతున్నా నేను. మీది హిందూ మతం అని అడుగుతున్నా కాదు. మీది హిందూ మతం అయితే తప్పనిసరిగా సామాన్యమైన ప్రజలు హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్లతో మీరు మిలాఖత్ అయి ఉండేవాళ్ళు. మీ మతం అది కాదు. మీ మతం ఏంటి అంటే రెండు మతాల మధ్య కొట్లాటలు పెట్టడం, జనాన్ని చంపించడం మీ మతం. కాబట్టి మీరు వక్రీకరణలకు దిగుతున్నారు. అట్లాగే తొంభై ఎనిమిది సెప్టెంబర్న అద్వానీ గారు విమోచన దినోత్సవం నడిపారు. దీన్ని ఏమనాల మనం? మనం కనీసం nizaam రాజు ఓడిపోయాడు, ఇతన్ని తలకాయ వంచారు, మెడలు వంచారు ప్రభుత్వం అని అన్న అనుకోవచ్చా? మెడలు ఏమంచారండి? నువ్వు వచ్చి వాడిని వాటేసుకుని రాజప్రముఖుడిని చేస్తివి, వాడి చేతిలోనే పగ్గాలు పెడితివి. ఈ భూస్వాములు, భూ జమీందారులు నీ మిలిటరీ అండ చూసుకుని మళ్ళీ గ్రామాల్లో పోయి జనం మీద పడి చంపటము, చెరచటము, చిత్రహింసలు పెట్టడము సామూహికంగా చేస్తిరి. మరి నువ్వు చేసింది ఏంటి అక్కడ? నీ సైన్యం చేసింది ఏంటి? నువ్వు చేసిన విమోచన ఏంటి? అంటే జనాన్ని చిత్రహింసలు పెట్టడం, రేపులు చేయటమే నువ్వు చెప్తున్న విమోచన? ఎక్కడైనా గానీ చరిత్రలో వాడిన పదాల్లో merger, annexation, police action, attack, military operation, Nizam surrender, end of Azamjahi rule అని మాట్లాడారు తప్ప దీంట్లో సరోజినీ నాయుడు కొడుకు జయసూర్య ఉండేవాడు, డాక్టర్ జయసూర్య. అతను కూడా నలభై ఎనిమిదిలో యాభై రెండులో కూడా అతను ఏం చెప్పాడంటే ఇవి ఆక్రమిత సైన్యాలు అన్నాడు. అతనేమి కమ్యూనిస్టుల సానుభూతి పరుడు కాదు, కానీ కాంగ్రెస్ యొక్క అత్యుత్తమ నాయకుల్లో ఒకళ్ళైన వాళ్ళ అబ్బాయి కూడా ఈ విధంగా మాట్లాడాడు. ఆనాటి మిలిటరీ యాక్షన్ మీద పుస్తకం రాసిన the story of integration of Indian states దాంట్లో డెబ్బై పేజీలు విపి మీనన్, ఇతను సెక్రటరీగా ఉన్నాడు పటేల్, అతను రాసిన దాంట్లో డెబ్బై పేజీలు హై హైదరాబాద్ కేటాయిస్తే అందులో అటాక్, యాక్షన్, మార్చ్ అన్నాడు తప్ప విమోచన అని ఎక్కడ అనలా. అంటే ఎవ్వరూ దీన్ని విమోచనగా చూడలా, ఏ చరిత్రకారుడు లేకపోతే ప్రత్యక్షంగా పోలీసు చర్యలో భాగస్వాములుగా ఆర్డర్స్ జారీ చేయడంలో ఉన్న వాళ్ళు ఎవరూ చూడరా. Jayaprakash Narayan the Hyderabad problem and the next step అనే పుస్తకంలో కూడా ఆయన ఈ పదాన్ని పేర్కొనలా. అట్లాగే నలభై తొమ్మిదిలో India's police action against Hyderabad లో కూడా డాక్టర్ జయసూర్య ఈ మాట అనలా. తరువాత స్వామి రామానంద తీర్థ ఆత్మకథ రాశాడు. స్వామి రామానంద తీర్థ ఆర్ సమాజ్ వాడు, ఆయన కూడా విమోచన అనలే. ఆయన ప్రత్యక్షంగా జనంతో పాటు నిలబడ్డవాడు, whatever is said and done. దాంట్లో సుందర్లాల్ కమిటీని ఈ అకృత్యాలు ఈ ఊచకోతలో ఏర్పడినప్పుడు ఆ సుందర్లాల్ కమిటీ నివేదిక ఏదైతే ఇచ్చిందో దాంట్లో భాగంగా ఈ రెండు లక్షల మంది ముస్లింల ఊచకోత గురించి చెప్పారు. ప్రజలు భావించలేదు. ఈ ఊచకోత మిలిటరీ చేసిన ఊచకోతలో సైన్యం కూడా భాగస్వాములుగా ఉన్నారు. ముస్లిం స్త్రీల మీద కూడా సైన్యం రేప్ చేసింది, కేవలం హిందూ స్త్రీల మీదే కాదు.
కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, వీళ్ళు చెప్తున్న వర్గీకరణలో ఎక్కడైనా ప్రజల విమోచన ఉందా? ఎక్కడైనా మతం సంగతి పక్కన పెడదాం, మీరు చెప్తున్న విమోచన ఎక్కడైనా ఉందా? nizaam నుంచి విముక్తి చేసావా, రజాకారుల నుంచి విముక్తి చేసావా? ప్రశాంతంగా కాసిం రజ్వీ పోయి వాడు పోయి అక్కడ ఉన్నాడు. కాసిం రజ్వీ ఎట్లా అయితే ఎర్రకోట మీద nizaam జెండా ఎగరేస్తానన్నాడో, ఆర్ఎస్ఎస్ కూడా మేము స్వతంత్రాన్ని అంగీకరించము, మేము ఎర్రకోట మీద కాషాయ జెండా ఎగరేస్తాం అని చెప్పి మొన్న రెండు వేల మూడు వరకు వాళ్ళు జెండానే ఎగరేయలేదు వాళ్ళ కార్యాలయం మీద. వీళ్ళు విమోచన గురించి మాట్లాడతారా? దెయ్యాలు వేదాలు వల్లించడం అనే సామెత ఊరికే రాలే, వీళ్ళని చూసే వచ్చి ఉంటది. కాబట్టి మిత్రులారా, మనం అర్థం చేసుకోవాల్సింది అసలు తెలంగాణ సాయుధ పోరాటానికి దారితీసిన పరిస్థితులేంటి, ఎవరి మధ్య ఈ గొడవ నడిచింది, ఈ కొట్లాటని ప్రజలు ఎంత తీసుకున్నారు, దీంట్లో కమ్యూనిస్టు ఉద్యమం పోషించిన పాత్ర ఏంటి, వాళ్ళు చేసిన బలిదానాలేంటి, దాన్ని ఆ బలిదానాల్ని ఖాతరు చేయకుండా ప్రజా ఉద్యమాలని, ప్రజలు సాధించుకున్న భూముల్ని గుంజుకోవడం కోసం నైజాం రజాకారులతో పోలి నెహ్రూ పటేలు ప్రభుత్వాలు జాయిన్ అయ్యి ప్రజల మీద జరిపిన దాడిగా దీన్ని చూశారు. కాబట్టి కమ్యూనిస్టులు దీన్ని విద్రోహం అన్నారు తప్ప ముమ్మాటికి విద్రోహమే. ప్రజలు ఆక్రమించుకున్న భూముల్ని వాళ్ళ చేతుల్లోంచి గుంజుకొని ఏం చేసినావు నువ్వు అంటే ప్రజలకు వ్యతిరేకంగా నిలబడటమా నువ్వు చెప్పే విమోచన విలీనము? కాబట్టి ప్రజా హక్కుల్ని కాలరాశారు కాబట్టి నువ్వు కమ్యూనిస్టులను చంపావు కాబట్టి విద్రోహం అనలే. కమ్యూనిస్టులను చంపితే వాళ్ళు చేసిన త్యాగం అంటాం. ఎందుకంటే కమ్యూనిస్టులు వాలంటీర్గా స్వచ్ఛందంగా నా ప్రాణాలు పోతాయని తెలిసే వచ్చారు ఉద్యమంలో. ఏది ఏమైనా అమీతుమీ తీల్చుకోవాలనే వచ్చారు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఆ రోజు nizaam మీద పోరాటానికి, భూస్వాముల మీద పోరాటం, ఆ తర్వాత వీళ్ళకి వత్తాసుగా వచ్చిన పటేల్ సైన్యాల మీద పోరాటానికి దాన్ని అనరు. కానీ ప్రజానీకం ప్రజానీకం నిన్ను విద్రోహంగా పాటిస్తే, ప్రజానీకం యొక్క హక్కుల్ని వాళ్ళ చేతిలోంచి తీసేస్తే, వాళ్ళ భుక్తికి అవసరమైన ఆధారమైన భూమిని వాళ్ళ చేతుల్లోంచి లేకుండా చేయటానికి నువ్వు కారణమైతే దీన్ని మనం అసలు ఏ దశలో అయినా విమోచన అనగలుగుతామా? ఆ తర్వాత కాలంలో అప్రతిహతంగా వాళ్ళకి వెన్నుదన్నులుగా నిలబడిన వాళ్ళు వీళ్ళు కాదా? ఇవాళకి భూస్వాములకి, భూస్వామి విలువలకి ఆడవాళ్ళని ఎట్లా అణిచుంచాలన్న దగ్గర నుంచి కుల వివక్షత ఎట్లా పాటించాలనే వరకు అన్నదమ్ములుగా నిలబడుతున్న వాళ్ళు తెలంగాణ ప్రజలకు మాత్రమే ద్రోహం చేశారా? మొత్తం దేశంలో ఉండే సామాన్య జనం మొత్తానికి ద్రోహం చేశారా? ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈ దేశంలో సామాన్య జనుల యొక్క విద్రోహుల యొక్క సంఘం, విద్రోహుల యొక్క పార్టీ. విమోచన గురించి, విముక్తి గురించి ఆ పదాలు ఉచ్చరించే హక్కు కూడా వాళ్ళకి లేదు. చాలా స్పష్టమైన విషయం. మనం తెలంగాణ పోరాట క్రమాన్ని మరింత లోతుగాను ఖచ్చితంగాను అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి తిక్క తిక్క వాగుళ్ళు, పిచ్చ పిచ్చ వాగుళ్ళు, ముఖ్యంగా వక్రీకరణలు పెట్టుకొని దాని నుంచి ఎలక్షన్ కాలంలో లాభపడదాం అనుకునే ఈ గుండుగాళ్ళు, బండగాళ్ళు, ఈ బండ వెధవలందరినీ పక్కన పెట్టేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరి మీదకి మన స్ఫూర్తి కొనసాగాల్సిందేమిటి? ప్రజలు, ప్రజల యొక్క హక్కులు, ప్రజాస్వామ్యము, మన గ్రామాలకి సంబంధించి మహిళలకు సంబంధించిన భద్రత, కుల వివక్షత పోవడము, ఏవైతే ఆ కాలంలో డెబ్బై ఐదేళ్ల క్రితం ఇచ్చిన నినాదం ఉందో అదే ఇవాళ కూడా కొనసాగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ హక్కులు రానంత కాలం ఆ హక్కులకు సంబంధించిన పోరాటాన్ని కొనసాగించాల్సి, ఆ పోరాటాన్ని కొనసాగించగలిగిన వాళ్ళకే తెలంగాణ సాయుధ పోరాటం యొక్క వారసులుగా చెప్పుకొని దాని గురించి మాట్లాడే హక్కు ఉంటది. ఆ రోజు పోయి వాళ్ళ ఇళ్లలో తలలు దాచుకొని వీపులు భద్రం పెట్టుకున్న వాళ్ళెవ్వరికీ కూడా దాని గురించి మాట్లాడే హక్కు గాని అర్హత గాని లేదు. ఇది మనం చాలా స్పష్టంగా జనం మధ్య చెప్పాలి. ఈ వచ్చే తరాలకు కూడా అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం ఉంది కామ్రేడ్స్. Thank you.